అందరికీ నమస్కారం. నా పేరు రవికిషోర్ సుంకర. ఒక కాంప్లికేటెడ్ కేసు నా దగ్గరికి రావడం జరిగింది. దాని గురించి మీకు చెప్పాలనేది నా ఉద్దేశం. అది మనం డిస్కస్ చేయడం వల్ల, అంటే దానికి చెప్పడం వల్ల మన లైఫ్లో కూడా ఇలాంటి సంఘటనలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటిని ఈ యొక్క స్టోరీ లైన్, అంటే రియలిస్టిక్గా జరిగే ఈ స్టోరీ లైన్ వినడం వల్ల మనం కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవచ్చు అనే ఉద్దేశం ఉంటుంది. కాబట్టి దాంట్లో భాగంగానే నేను ఇది ఒకటి మీకు చెప్పాలనుకుంటున్నా. సో విషయానికి వస్తే, ఇద్దరు మిత్రులు ఉంటారు. అందులో ఒక మిత్రుడికి డబ్బు అవసరం పడుతుంది. అతను మరొక మిత్రుడిని డబ్బులు సహాయం అడుగుతాడు. అప్పుడు అతను ఏం చేస్తాడంటే, ఆ డబ్బులు ఇవ్వాలి అని అంటే నాకు ఏదో ఒక షూరిటీ ఇస్తే ఇస్తా బ్రదర్ అని చెప్పేసి అనడం జరుగుతుంది. అందులో భాగంగా అతను ఏం చేస్తాడంటే, అతన్ని నమ్మిన ఇంకొక మిత్రుడి దగ్గరికి వెళ్ళి, నాకు ఈ డబ్బులు అవసరం ఉంది, నీ ప్రాపర్టీ ఏదైతే ఇల్లుందో అది ఇల్లును కొద్దిగా సమ్ సేల్ డీడ్ పెడితే దాంట్లో భాగంగా అతనికి రిజిస్ట్రేషన్ అవుతుంది, అందులో భాగంగా నాకు డబ్బులు వస్తాయి, నీ డబ్బులు నీకు నేను విత్ ఇన్ సిక్స్ మంత్స్లో నేను క్లియర్ చేస్తాయి, నీకు డాక్యుమెంట్ రిలీజ్ చేసి ఇప్పిస్తా, అందులో నువ్వేం ఇబ్బంది పడకు అని చెప్పడం వల్ల దానికి అతను గుడ్డిగా నమ్మి ఎటువంటి డాక్యుమెంట్ రిటర్న్గా లేకుండా ఈ యొక్క మిత్రుడికి రిజిస్ట్రేషన్ చేయడానికి ఒప్పుకుంటాడు. ఈలోపు వెళ్తారు, ఇతను డబ్బులు ఇస్తాడు, అతను మిడి మిడిల్లో ఉన్న మిత్రుడు తీసుకుంటాడు. ఎవరి దగ్గర అయితే ఇల్లు ఉందో అతన్ని వీళ్ళు ఇప్పుడు ఇతనే డబ్బులు ఇచ్చిన వ్యక్తికి రిజిస్ట్రేషన్ చేయకుండా ఈ డబ్బులు ఇచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మామయ్య పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తారు. వాళ్ళ మామయ్య మరి వీళ్ళకి ఏ రకంగా మరి ఫైనాన్స్ చేసిండా లేదా అనే విషయాలకు సంబంధించి కూడా ఇక్కడ ఎటువంటి లిఖితపూర్వకంగా లేవు. ఈ ప్రొసీజర్లో ఈ ప్రాసెస్లో ఏం జరుగుతుందంటే, ఎవరైతే డబ్బులు ఇచ్చిన పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ సూసైడ్ చేసుకొని చనిపోతాడు. చనిపోగానే, అంటే చనిపోక ముందే ఈ మిడిల్ మిత్రుడు ఉన్నాడు చూడండి, అతను ఈ యొక్క డబ్బులు ఇచ్చిన వ్యక్తికి నెల నెల పేమెంట్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. అసలేమో అకౌంట్ త్రూ పేమెంట్ చేశాడు, వడ్డీ ఏమో మూడు రూపాయల వడ్డీ, అంటే దాదాపుగా వారు చెప్పిన లెక్క ప్రకారం సారీ నలభై లక్షలు ఫార్టీ ల్యాక్స్ తీసుకున్నారని చెప్పారు. ఫార్టీ ల్యాక్స్కి ఎంత లేదన్నా కానీ లక్ష ఇరవై వేలు అవుతున్నాయి. అట్లా లక్ష ఇరవై వేలు చొప్పున వీళ్ళు అనఫిషియల్గా క్యాష్ రూపంలో ఇంట్రెస్ట్ పే చేస్తూ, అఫీషియల్గా ఎయిటీ థౌజండ్ పర్ మంత్ చొప్పున అటు పే చేస్తూ ఒక ముప్పై నెలల పాటు కట్టడం జరిగింది. ఈ ప్రాసెస్లో ఇతను ఎవరైతే డబ్బులు ఇచ్చిన ఫైనాన్స్ చేసిన పర్సన్ ఉన్నారో వారు అను అనుకోకుండా సూసైడ్ చేసుకొని చనిపోయారు.
ఈ పరిస్థితుల్లో ఎవరైతే మిడిల్ పర్సన్ ఉన్నారో ఆ పర్సను ఆ ఫ్యూనరల్స్కి వెళ్ళి అయిపోయిన తర్వాత ఎవరి పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ ఉందో, వాళ్ళ మామగారి పేరు ఉందో ఆయనని అప్రోచ్ అవుతాడు అనమాట. బ్యాలెన్స్ చాలా తక్కువ అమౌంట్ ఉంది, అదొక్కటి క్లియర్ చేస్తే మీరు డాక్యుమెంటు వీరిపై చేయాల్సి ఉంటుంది అని వీరు ప్రపోజల్ చేయడం జరిగింది. దానికి అతను సరే చేద్దాం అది ఇది అని చెప్పి ఈలోపు అతను ఏం చేస్తాడంటే నాగ్గా ఒక ఫ్రాడ్ మెంటాలిటీతో ఇంకొక అతని పేరు మీద సేల్ డీడ్ చేస్తాడు, ఆయనకు అనుకూలంగా ఉన్న వ్యక్తి మీద. ఆయన ఏం చేశాడు, మళ్ళీ ఎవరైతే ఓనర్ ఉన్నారో అసలు ఓనరు వారికి ఎవిక్షన్ నోటీస్ పంపించారన్నమాట, ఇల్లు ఖాళీ చేయండి అని. అదేంటి అని వీళ్ళు ఒక రకమైన ఆశ్చర్యానికి లోనైన పరిస్థితి, అందులో ఒక బాధ, ఒక వేదన. ఇప్పుడు ఎవరికి ఏం చెప్పాలి, డబ్బులు పేమెంట్ చేసిన వాడేమో చనిపోయాడు, ఎవరైతే చేస్తే రిమైనింగ్ పేమెంట్ ఉందో అది చేసి తనపై రిజిస్ట్రేషన్ చేపిస్తా అన్న వ్యక్తి ఏమో అతనిపై రిజిస్ట్రేషన్ వేరే అతనిపై సేల్ డీడ్ చేశాడు, సేల్ రిజిస్ట్రేషన్. ఆ పర్సను నువ్వు ఇల్లు ఖాళీ చేయాలని ఓనర్కి నోటీస్ పంపించాడు అడ్వకేట్ త్రూ. సో రేపు అది ఎవిక్షన్ సూట్ ఒకటి ఫైల్ అవుతుంది. సో నేను మిత్రులారా, నేను చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, ఈ రోజులలో ఈ ఇల్లులు కానీ, లేకపోతే అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ, వేకెట్ ల్యాండ్స్ కానీ, ప్లాట్స్ కానీ మనం సేల్ డీడ్ పెట్టి తనఖా పెట్టి మరీ, ఆ తనఖా కూడా అనట్లేదు, అది కంప్లీట్గా సేల్ డీడ్ పెట్టి మ్యూచువల్గా ఎటువంటి అగ్రిమెంట్ లేకుండా గుడ్డి నమ్మకంతో నమ్మకం ఒక రకంగా మనం ఈ రకమైన ఆర్థిక లావాదేవీలలోకి వెళ్తున్న పరిస్థితి. అందులో భాగంగానే ఈ రకమైన సిచ్యువేషన్, అనుకోని సిచ్యువేషన్స్ జనరేట్ అయ్యి చివరికి ఎవరైతే ఓనర్ ఉన్నారో ఆ పర్సన్ ఇవాళ బాధపడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇలాంటి విషయాలలో మీరు చాలా ఒకటికి పదిసార్లు ఆలోచించి మీరు ముందుకు వెళ్ళాలి. మీ యొక్క ఆర్థిక భద్రతను, నమ్మకాన్ని వేరే వాళ్ళు గుడ్డిగా ఉపయోగించుకోకుండా తగిన జాగ్రత్తలు తీసుకుని ముందుకెళ్ళాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. నమస్తే.